ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మార్చి నెల 17వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుము. పరిశుద్ధులైన మత్తయి వ్రాసిన సువార్త 2వ అధ్యాయము 13వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నన్ను ఉండమన్న చోటే ఉంటాను ప్రియప్రభు, నీవు చెప్పిన చోటే ఉంటాను. సాగిపోవాలనిపించినా, అందరితో కలిసి అడుగు వేద్దామనిపించినా, ఎగురుతున్న పతాకాన్ని అనుసరించాలనిపించినా, యుద్ధరంగంలోకి దూకాలని ఉన్నా ఉంటాను ప్రభు, నీ ఉండమన్న చోటనే. నన్ను ఉండమన్న చోటనే ఉంటాను ప్రియప్రభు, నీవు చెప్పిన పనే చేస్తాను. పొలం చాలా చిన్నదైనా, సారం కొదువైనా, వ్యవసాయానికి అనువు కాకపోయినా ఉంటాను, నీదే కదా ఈ పొలం. విత్తనాలు ఇస్తే విత్తుతాను, నేల దున్ని వాన కోసం కనిపెడతాను, మొలకలెత్తినప్పుడు ఆనందిస్తాను. నువ్వు చెయ్యమన్న పనే చేస్తాను ప్రభు. నన్ను ఉండమన్న చోటే ఉంటాను ప్రియప్రభు, నీవు చెప్పిన చోటే ఉంటాను. భారాన్ని వేడిని భరిస్తాను. నీ మీద ఆనుకొని సాయంత్రం అయినప్పుడు బరువైన నాగల్ని నీ ముందు ఉంచుతాను. నా పని పూర్తయిందని దాన్ని దించుతాను. నిత్యత్వపు తేజస్సులోకి బ్రతుకు గమ్యాన్ని చేరి కనుగొంటాను. నిలిచి ఉండడమే మేలు సాగడం కన్నా. నిలిచి ఉండమన్నదే నీ ఆజ్ఞ గనుక. పరిస్థితుల పంజరం కేసి రెక్కలు కొట్టుకునే అసహనం నిండిన హృదయమా? ఎక్కువగా ఉపయోగపడాలని తహతహలాడుతున్నావా? నీ రోజులన్నిటినీ దేవుడే నియమించాడు. ఓపికతో నిరీక్షించు. జీవితం చవీసారం లేదనిపించిన వేళలే నీకు బలం చేకూరే సమయాలు. ఆ బలంలో దేవుడు నీకు అందించే పెద్ద పెద్ద అవకాశాలను అందుకుని ఆ ఒత్తిడులకు తట్టుకొని నిలబడగలవు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవు మమ్మల్ని ఏ స్థితిలో ఉంచావో ఆ స్థితిలోనే ఉండే కృప ధన్యత మాకు దయచేయండి అయ్యా. మేము లేని వాటి కోసము తహతహలాడుతూ ప్రభువా కలవరపడే వాళ్ళంగా ఉండకుండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి.
నీవు మమ్మల్ని ఉంచిన స్థితిలోని మేము నడుచుకుంటూ ప్రభువా నీ చిత్తానుసారంగా నీ యొక్క చిత్తవృత్తి చొప్పున నడవబడేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభువా, ఎడారిలో సెలవించిన నీ బిడ్డలతో ఈ దినం నువ్వు మాట్లాడిన ఈ మాటను బట్టి వందనం స్తోత్రులయ్యా. ఈ వర్తమానం ద్వారా వారిని దర్శించినందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ దినమున నీ బిడ్డలు అయ్యా నీ సన్నిధానికి వెళ్తూ ఉంటుండగా ప్రభువా వారికి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఆటంకాలన్నీ తొలగించమని వేడుకొంచున్నాం తండ్రి. నీ సన్నిధి వారితో ఉంచమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున తండ్రి, నీ సన్నిధానంలో నిలబడుతున్న నీ దైవదాసులు కూడా వారు ఆత్మతో అభిషేకించబడి ఆత్మానుసారంగా నడుచుకుంటూ ప్రభువా సంఘానికి కావలసిన మాటలు అందించడానికి సిద్ధపరిచి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. సకల పరిశుద్ధుల్ని, సార్వత్రిక సంఘాన్ని నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినము నీ నామ ఘనత మహిమా ప్రభావాలు పొందుకుంటూ ప్రభువా అయా క్రైస్తవ సంఘానికి క్షేమము, భద్రత, సంతోషము, సమాధానంతో నింపమని వేడుకొంచు మా కొరకు త్వరలో తిరిగి రానై ఉన్న యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.